వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గం ఖానాపురం మండలం అయోధ్య నగర్ నూతన గ్రామ పంచాయతీ భవనాన్ని 20 లక్షలతో నిర్మించగా నేడు నూతన భవనాన్ని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించిన ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి. కార్యక్రమంలో మార్కెట్ చైర్మన్ పాల్వాయి శ్రీనివాస్, నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మండల నాయకులు, గ్రామ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఏ భూతాః
వెనక కూడా మంచిగా వస్తుంది.
యజమానకం రక్షంతో గ్రామకం రక్షంతో సకలకం రక్షంతో సర్వకం రక్షంతో కూష్మాండబలం దదామి. ఓం తచ్చం యోనావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శం నో అస్తు భూతే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః.
అయోధ్య నగర్ గ్రామ పంచాయతీ భవనము ప్రారంభోత్సవ సందర్భంగా ఈ గ్రామ ప్రజలకి మొదలు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. గ్రామ పంచాయతీకి సంబంధించిన ప్రజల పరిపాలన కొరకు ఏదైతే భవనాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది, ఇందులో సెక్రటరీ గారు, సర్పంచ్, పాలకవర్గ సభ్యులందరూ కూడా సిబ్బంది అందుబాటులో వారికి ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ సమస్యలైనా కూడా వారు వచ్చి గ్రామ పంచాయతీ పరిధిలో ఉండబడే ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్, సెక్రటరీకి ఆ యొక్క సమస్యలు నివేదిస్తే పరిష్కరించి ఆ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ప్రభుత్వం నుంచి వచ్చే కార్యక్రమాలన్నీ కూడా అందే కొరకు ఈ యొక్క వసతిని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మిగిలినవి కూడా ఏదైతే గ్రామ పంచాయతీ జనాభా ప్రాతిపదికలో కొంచెం రూములు చిన్నగా ఉన్నాయి, వచ్చే ఏదైతే పెద్ద సైజ్ గ్రామాలకి కొంచెం పెద్దగా ఉండాలని చెప్పి ఇంజనీరింగ్ అధికారులకు కూడా సూచించడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని అన్ని గ్రామాల్లో ఇప్పటి వరకు నూతనంగా ప్రారంభించుకునే మినాయిస్తే మిగిలినవి కూడా చాలా వరకు భవనాలు లేవు కాబట్టి అవి కూడా ఒక సంవత్సరం లోపు ఎన్నికల లోపే అవన్నీ కూడా ఏర్పాటు చేసి ఆ యొక్క వసతులు కూడా ఏర్పాటు చేస్తారని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా ఖానాపూర్ మండల ప్రజలకి తెలియజేస్తా ఉన్నాను.